శ్రీ గురుభ్యో నమః. Mesha Rashi వారికి డిసెంబర్ మాసంలో ఎలా ఉండబోతా ఉంది? Mesha Rashi వారికి డిసెంబర్ మాసంలో తీరనటువంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. వీరు చేసుకోవాల్సినటువంటి పరిష్కార మార్గాలు ఏదైనా ఉన్నాయా అని మనం చూస్తే అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు. మీరు మీ గృహం నుంచి సిద్ధం చేసినటువంటి ఏదైనా ఒక తీపి పదార్థాన్ని ఏదైనా దేవాలయం దగ్గర ఉన్నటువంటి యాచకులకు పెట్టడం అలవాటు చేసుకోండి. అది డిసెంబర్ నెలలో ఇద్దరికి లేదా ముగ్గురికి Mesha Rashi ఉన్నటువంటి వాళ్ళు కానీ చేసుకోగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా Mesha Rashi Mesha Rashi వారు ఈ నెలలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. మీరు ఏ ప్రయాణం ఏ పనులు చేసినా కానీ ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఇచ్చినటువంటి డబ్బుల్లో కానీ, తీసుకునేటువంటి విధానంలో కానీ, కొత్తగా పుట్టించేటువంటి అప్పుల్లో కానీ చాలా జాగ్రత్తలు పాటించాలి సుమా. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అభద్రతా భావంతో కానీ ఉంటే తిప్పలు తప్పవు. కాబట్టి Mesha Rashi వారు ఈ చక్కటి పరిష్కార మార్గం చేసుకోండి, ఆ సమస్య నుంచి బయటపడండి. సర్వేజన సుఖినో భవంతు. శుభం, నమస్కారం.